ఈ వీడియోలో మనం నీటి గురించి మాట్లాడుకుందాం. నీరే కదా అని సింపుల్ గా తీసుకోవద్దు. ఈ ఒక్క వీడియోతో భూమి మీదకి నీరు ఎలా వచ్చింది, మనం త్రాగగలిగే నీరు మరియు త్రాగకూడని నీరు, అలాగే టీడీఎస్, ఇలా చాలా విషయాల గురించి మాట్లాడుకుందాం. ముందు భూమి ఎలా పుట్టింది, ఈ భూమి మీదకి నీరు ఎలా వచ్చింది అనే విషయాల గురించి తెలుసుకుందాం. సూర్యుడి చుట్టూ తిరుగుతున్న చిన్న చిన్న రాళ్లు, ధూళి, మంచు ముక్కలు ఢీకొని అతుక్కుపోయి పెద్ద పెద్ద గుండ్రని గోళాలుగా మారాయి. ఈ పెద్ద గోళాలు కలిసి గ్రహాలుగా ఏర్పడ్డాయి. వాటిలో ఒకటి మన భూమి. మొదట భూమి చాలా వేడిగా ఉండేది, ఎందుకంటే రాళ్లు ఢీకొని వేడి పెరిగింది. ఈ రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ కరిగి వేడి ఉత్పత్తి చేశాయి. మొత్తం భూమి ద్రవ రూపంలో ఉన్న లావాలా ఉండేది. భూమి క్రమంగా చల్లబడినప్పుడు అత్యంత భారమైన లోహాలు ఐరన్, నికెల్ లోపలికి దిగిపోయాయి. దీన్నే కోర్ అంటాము. తేలికపాటి పదార్థాలు పైకి రావడం జరిగింది. దీన్నే క్రస్ట్ అంటాము. మధ్యలో మాంటిల్ ఏర్పడింది. ఇలా భూమి మూడు పొరలతో లేయర్స్ గా ఏర్పడింది. ఒకటి క్రస్ట్, రెండు మ్యాంటిల్, మూడు కోర్. మొదట భూమికి వాతావరణం లేదు. అగ్ని పర్వతాల నుండి వచ్చిన వాయువులు అంటే carbon dioxide, nitrogen, water vapour భూమి చుట్టూ చేరి మొదటి వాతావరణం ఏర్పరిచాయి. తర్వాత కాలక్రమాన అవి చల్లబడి వర్షం కురిసి సముద్రాలుగా ఏర్పడ్డాయి. సుమారు నాలుగు పాయింట్ రెండు బిలియన్ సంవత్సరాల క్రితం నీటి ఆవిరి చల్లబడడంతో వర్షం కురిసింది. ఇలా వేల సంవత్సరాలు వర్షం పడింది. అప్పుడు భూమి మీద లోతైన ప్రాంతాలు ఏవైతే ఉంటాయో నీటితో నిండిపోయాయి. ఇవే మొదటి సముద్రాలు. సుమారు మూడు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం సముద్రాల్లోని రసాయన పదార్థాలు కలిసి మొదటి సూక్ష్మజీవులు ఏర్పడ్డాయి. ఇవే క్రమంగా అభివృద్ధి చెంది మొక్కలు, జంతువులు, మనుషులుగా ఏర్పడ్డాయి. భూమి సౌర కుటుంబంలో ఒక ప్రత్యేకమైనది. ఎందుకంటే సూర్యుడి నుండి సరైన దూరం, నీరు, వాతావరణం, ఉష్ణోగ్రత జీవనానికి అనుకూలంగా ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అందుకే భూమిని బ్లూ ప్లానెట్ అంటారు. ప్రతి జీవి శరీరంలో అరవై నుండి తొంభై శాతం వరకు నీరే ఉంటుంది. కెమికల్ రియాక్షన్ జరగడానికి నీళ్లు అవసరం. ఆహారం జీర్ణం కావడం, రక్తం సరిగ్గా ప్రవహించడం, కణాలు పనిచేయడం ఇవన్నీ నీటి మీద ఆధారపడి ఉంటాయి. నీరు అనేది క్షీణించదు, ఎందుకంటే తిరిగి ఇదే చక్రంలో తిరుగుతూ ఉంటుంది. Evaporation, condensation, precipitation, collection. సముద్రం నుండి ఆవిరి మేఘాల రూపంలో మారి వర్షం కురిసి మళ్ళీ సముద్రంలోకి రావడం జరుగుతుంది. ఈ చక్రంలోనే తిరుగుతూ ఉంటుంది. మనం సాధారణంగా వాటర్ని టీడీఎస్ ఆధారంగా త్రాగడానికి సరైందా లేదా అని డిసైడ్ చేస్తాం. టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్, అంటే ఆ వాటర్లో ఎన్ని సాలిడ్స్ కరిగి ఉన్నాయో చెప్తుంది. టీడీఎస్ ని పీపీఎం లో కొలుస్తారు. సాధారణంగా వంద నుండి మూడు వందల పీపీఎం మధ్యలో ఉన్న నీరు త్రాగడానికి మంచిది అని చెప్పొచ్చు. ప్యూర్ water త్రాగడానికి పనికిరాదు, ఎందుకంటే అందులో మినరల్స్ అనేవి ఉండవు. అలా అని హెవీగా సాలిడ్స్ కరిగి ఉన్న నీరు త్రాగడానికి పనికిరాదు, ఎందుకంటే ఎక్కువ టీడీఎస్ ఉన్న నీరు కనుక త్రాగితే ఏం జరుగుతుందో చూద్దాం. సోడియం క్లోరైడ్ లవణాలు అధికంగా ఉండడం వల్ల నీరు ఉప్పుగా అనిపిస్తుంది. మెగ్నీషియం లవణాలు అధికంగా ఉంటే చేదు రుచి వస్తుంది. ఇనుము, మాంగనీస్, జింక్ లాంటి అధికంగా ఉన్న నీరు లోహపు రుచిని కలిగి ఉంటుంది. కొన్ని మినరల్స్ లేదా సల్ఫైడ్స్ అధికంగా ఉంటే నీరు దుర్వాసన కలిగి ఉంటుంది. టీడీఎస్ ఎక్కువగా ఉన్న నీటిలో ఆర్సెనిక్, కాడ్మియం, నైట్రేట్, సీసం వంటి హానికరమైన భారీ లోహాలు ఉండవచ్చు. ఈ లోహాలు లాంగ్ టర్మ్ లో క్యాన్సర్, నాడీ వ్యవస్థ, అలాగే కిడ్నీ సమస్యల వంటి తీవ్రమైన అనారోగ్యాలకు దారితీయవచ్చు. మూత్రపిండాలపై భారీ ప్రభావం అంటే శరీరంలో అధిక మొత్తంలో కరిగిన ఈ సాల్ట్స్ చేరినప్పుడు వాటిని బయటికి పంపడానికి మూత్రపిండాలు ఎక్కువగా పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ మూత్రపిండాల మీద అధికంగా భారం పడవచ్చు. కాబట్టి వాటర్ లో ఉండవలసినవి కొంత మినరల్ కంటెంట్ అంటే సోడియం, కాల్షియం, మెగ్నీషియం వంటి మినరల్ కంటెంట్, పీహెచ్ అనేది six point five to eight point five మధ్యలో, డిజాల్వ్డ్ ఆక్సిజన్ అనేది సరిపడా ఉండాలి. ఉండకూడనివి ఏంటంటే సూక్ష్మజీవులు మరియు అధిక ఉప్పులు లేదా రసాయనాలు. సముద్రపు నీరు కనుక తీసుకుంటే ముప్పై ఐదు వేల పీపీఎం దగ్గర ఉంటుంది. ఇందులో సోడియం క్లోరైడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది త్రాగడానికి పనికిరాదు. అలాగే హార్డ్ water, ఉదాహరణకి బోర్వెల్ water తీసుకోవచ్చు. ఇందులో కాల్షియం, మెగ్నీషియం లవణాలు ఎక్కువగా ఉంటాయి. ఇది దాదాపు ఆరు వందల నుండి పదిహేను వందల పీపీఎం దగ్గర ఉంటుంది. నార్మల్ డ్రింకింగ్ water, ఇది మంచి రుచి, సరైన మినరల్ లెవెల్స్ కలిగి ఉంటుంది. ఇది నూట యాభై నుండి మూడు వందల పీపీఎం మధ్యలో ఉంటుంది. తర్వాత ఆర్ఓ water, ఇది చాలా స్వచ్ఛంగా ఉంటుంది కానీ కొన్ని సహజ మినరల్స్ తక్కువగా ఉంటాయి. ఇది యాభై నుండి నూట యాభై పీపీఎం దగ్గర ఉంటుంది. తర్వాత డిస్టిల్ water, ఇది పూర్తిగా ప్యూర్ water. ఇందులో హెచ్ టూ ఓ మాత్రమే ఉంటుంది. ల్యాబ్ లో లేదా బ్యాటరీస్ లో వాడతారు. ఇది త్రాగడానికి పనికిరాదు. ఇది జీరో టు ఫిఫ్టీ పీపీఎం మధ్యలో ఉంటుంది. రెయిన్ water అనేది పది నుండి వంద పీపీఎం మధ్యలో ఉంటుంది. మొదట తక్కువ టీడీఎస్ ఉంటుంది కానీ వాతావరణ కాలుష్యం వల్ల కొంచెం పెరుగుతుంది. త్రాగడానికి సరైన టీడీఎస్ రేంజ్ ఏంటంటే వంద నుండి త్రీ హండ్రెడ్ పీపీఎం మధ్యలో త్రాగడానికి మంచిదని చెప్పొచ్చు. వ్యవసాయానికి రెండు వందల నుండి ఎనిమిది వందల పీపీఎం, పరిశ్రమలకు అంటే ఇండస్ట్రియల్ యూసేజ్ కి బిలో యాభై పీపీఎం మధ్యలో సాధారణంగా ఉపయోగిస్తారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం ఐదు వందల పీపీఎం కంటే ఎక్కువ టీడీఎస్ ఉన్న నీరు త్రాగడానికి సరైనది కాదు. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఫ్యాక్టరీస్ లో సాధారణంగా డిఎం water లేదా డిస్టిల్ water ని యూజ్ చేస్తారు. ఇది ప్యూర్ water. ఎలక్ట్రిక్ బాయిలర్స్ లో హీటర్స్ ఉంటాయి కాబట్టి అందులో డిఎం water వాడతారు. ఎందుకంటే ఎలక్ట్రిక్ బాయిలర్స్ లో హీటర్స్ ఉంటాయి. హార్డ్ water గనక వాడితే ఆ హీటర్స్ కి స్కేలింగ్ పట్టేసి water అనేది హీట్ అవ్వడం జరగదు. అలాగే హీటర్స్ యొక్క లైఫ్ టైం అనేది తగ్గిపోతుంది. అలాగే ఫార్మా ప్రొడక్షన్ ప్రాసెస్ లో డిఎం water వాడతారు. ఎందుకంటే నార్మల్ water వాడితే గనక అందులో ఉండే మినరల్స్ డ్రగ్స్ యొక్క క్వాలిటీ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. అలాగే కెమికల్స్ తో రియాక్షన్ జరిపే అవకాశం కూడా ఉంటుంది. దాంతో ప్రొడక్ట్ యొక్క స్టెబిలిటీ దెబ్బతింటుంది. డిఎం water ప్రాసెస్ చేసిందే కాబట్టి అందులో ఎటువంటి మినరల్స్ అనేవి ఉండవు. మనం బోర్ water ని గనక ఒక పాత్రలో పూర్తిగా ఆవిరయ్యే వరకు హీట్ చేస్తే ఆ పాత్ర అడుగు భాగంలో సాల్ట్స్ అనేవి మిగిలిపోవడం మనం చూడొచ్చు. సాల్ట్స్ అనేవి మిగిలిపోయి water ఆవిరి రూపంలో గాలిలో కలిసిపోతుంది. దీన్నే ఎవాపరేషన్ అంటారు. అప్పుడు గాలిలో హ్యూమిడిటీ అనేది పెరుగుతుంది. ఆ ఆవిరి ఎక్కడైనా చల్లటి సర్ఫేస్ కనుక ఉంటే డ్రాప్స్ లాగా ఫామ్ అవుతాయి. దీన్నే కండెన్సేషన్ అంటారు. మనం చల్లని water బాటిల్ కొన్నప్పుడు water బాటిల్ పైన water డ్రాప్స్ చూస్తాం. అదే water బాటిల్ ఎండలో పడేస్తే కొద్దిసేపటికి water డ్రాప్స్ అనేవి పైన కనబడవు, లోపల ఉన్న బాటిల్ గోడలకే ఉంటాయి. దీనికి కారణం బాటిల్లోని నీరు చాలా చల్లగా ఉంటుంది కాబట్టి బాటిల్ ఉపరితలం పైన కూడా చల్లబడుతుంది. కాబట్టి చుట్టూ ఉన్న గాలిలో నీటి ఆవిరి అంటే water వేపర్ ఉంటుంది కాబట్టి తేమ ఉంటుంది కాబట్టి గాలిలోని నీటి ఆవిరి బాటిల్ ఉపరితలాన్ని తాకగానే ఈ వేడిని కోల్పోతుంది మరియు చల్లబడుతుంది. దీంతో ఆ ఆవిరి తిరిగి ద్రవ రూపంలోకి లిక్విడ్ ఫామ్ లోకి మారుతుంది. కాబట్టి ఈ నీటి చుక్కలే మనం బాటిల్ పైన చూసే water డ్రాప్స్. బాటిల్ ను ఎండలో ఉంచినప్పుడు లోపల ఉన్న నీరు వేడెక్కి ఆవిరిని విడుదల చేస్తుంది. ఆ ఆవిరి చల్లటి లోపలి గోడలను తాకినప్పుడు అది నీటి బిందువులుగా మారుతుంది. ఇది సీసా మూత బిగుతుగా ఉన్నప్పుడు మూసి ఉన్న వ్యవస్థలో అంటే క్లోజ్డ్ సిస్టమ్ లో జరిగే కామన్ ప్రాసెస్. మనం గనక పాలను తీసుకుంటే పాలలో eighty five to eighty seven percent water, three to four percent fat, three to four percent protein, four to five percent lactose అంటే milk sugar, zero point seven percent ఈ మినరల్స్ అంటే కాల్షియం, మెగ్నీషియం మొదలైన ఉంటాయి. కాబట్టి పాలను ఒక పాత్రలో పూర్తిగా మరిగిస్తే అందులో నీరు మొత్తం ఆవిరి రూపంలో గాలిలో కలిసిపోయి చివరికి మిల్క్ సాలిడ్స్ అంటే ఫ్యాట్, ప్రోటీన్, లాక్టోజ్, మినరల్స్ అన్ని కూడా అడుగు భాగంలో మిగిలిపోతాయి. అలాగే చెరుకు రసం కనుక చూస్తే చెరుకు రసంలో seventy to seventy five percent water, ten to fifteen percent sugar అంటే సుక్రోజ్, గ్లూకోజ్, ఫ్రక్టోజ్ లాంటివి, two to five percent protein, fibre, minerals, one to two percent ఇతర పదార్థాలు ఉంటాయి. ఈ నీటిని గనక పూర్తిగా మరిగిస్తే నీరు అంతా పోయి మిగిలేది ఈ మినరల్స్ యొక్క మిశ్రమం, అంటే చివరికి మిగిలేది బెల్లం.